శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు ఏదీ ఆ ఒక్క మాట. ఈ కథను ఒక సామాజిక మాధ్యమం నుంచి సేకరించడం జరిగింది. కథను రాసిన వారు శ్రీమతి వారణాసి మాధురి గారు. ఇక కథలోకి వెళ్దాం. గాయత్రికి నిద్రలేస్తూనే తలంతా భారంగా ఉన్నట్టు అనిపించింది. కాసేపు పడుకుందామా అనుకుంది. కానీ సగటు ఆడవారిలాగానే నా కోడి నా కుంపటి అనుకుంటూ లేచి బ్రష్ చేసుకుని పనిలో పడింది. 10 అయ్యేసరికి తలనొప్పి ఎక్కువైపోయి తల వెనకాల భాగం, మెడ అంతా నొప్పి మొదలైంది. అలాగే పని పూర్తి కానిచ్చేసి కూర్చుంది డైనింగ్ టేబుల్ ముందు. స్పాండిలైటిసా? మామూలు తలనొప్పి తప్ప ఎప్పుడో కానీ రాదు. ఈ తలనొప్పి ఏదో తేడాగా ఉందే అనుకుంది. అదే తగ్గిపోతుందిలే అని కాసేపు భరించింది కూడా. నొప్పి అంతకంతకీ ఎక్కువవుతోంది. సరేలే అనుకుని ఒక టాబ్లెట్ వేసుకుని కూర్చుంది. తోచట్లేదు. ఈలోగా క్లాసుకు వెళ్ళొచ్చిన కూతురొస్తే తన తలనొప్పి సంగతి చెప్పింది. రాత్రి ఏ దిండు పెట్టుకున్నావమ్మా, తేడాగా పడుకొనుంటావు అందుకే అనేసి ఆకలేస్తోంది గాని ఇంతకీ ఏం టిఫిన్ చేశావ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వర్క్ ఫ్రం హోం చేస్తున్న కొడుకు గదిలోంచి బయటికొస్తే వాడికి కూడా తన బాధ చెప్పింది. బీపీ ఎక్కువైందా? ఎక్కువైనా తలనొప్పి వస్తుందంటమ్మా అని మొబైల్ మోగడంతో తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఈలోపే మంగళవారం వాయనం ఇవ్వడానికి వచ్చింది పక్కింటి రేఖ. ఇవాళ బయట కనపడలేదేంటాంటీ అంటూనే తలనొప్పమ్మా అని చెప్పింది గాయత్రి. టీవీ ఎక్కువ చూసారా ఆంటీ అని సమాధానం కోసం కూడా చూడకుండా వాయనం ఇచ్చేసి వెళ్ళిపోయింది. పోనీ కాసేపు పడుకుందాం అనుకుంది. ఇంతలోకే అమెజాన్ డెలివరీ బాయ్, ఇస్త్రీ అబ్బాయి, తలుపేసుకో అమ్మా అంటూ పనమ్మాయి వీళ్లతోనే సరిపోయింది. అప్పుడే కజిన్ ఫోన్. ఇంతలోకే మాట్లాడాలని లేదు, చిరాగ్గా ఉంది. కానీ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అదే పనిగా రింగ్ అవుతూనే ఉండేదానికన్నా తీయడమే బెటర్ అని తీసి మాటల్లో తన తలనొప్పి సంగతి చెప్పింది కజిన్కి. మాట్లాడడం అప్పటికన్నా ముగిస్తుందేమో అన్న ఆశతో. కళ్ళజోడు పవర్ పెరిగిందేమో చూసుకో, నాకు తలనొప్పే అని ముక్తాయించింది కజిన్. సాయంత్రం భర్త ఆఫీస్ నుంచి వచ్చాక టీ కలిపి ఇచ్చింది. తను కూడా తాగుతూ భర్తకి తన తలనొప్పి మెడనొప్పి గోడు వెళ్లబోసుకుంది. ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు ఆయన అంతకన్నాను. అందుకే నిన్ను ఆ ఫోన్ ఎక్కువ వాడద్దనేది, ఎప్పుడు చూసినా ఆ చేతిలో ఫోను అంటూ ఆయన పురాణం మొదలెట్టారు. తాగేసిన టీ గ్లాసులు పట్టుకుని అక్కడి నుంచి లేచెళ్లిపోయింది గాయత్రి. ఆయన వార్తలు చూడ్డంలో బిజీ అయిపోయాడు ఎప్పట్లాగానే. రాత్రి టిఫిన్ ప్రిపేర్ చేస్తూ తిన్నాక ఇంకో మాత్ర వేసుకోవాలి, ఎందుకో ఇంత తలనొప్పి, తల్లో నరాలు చిట్లినట్లయిపోతున్నాయి, కొంపతీసి నాకేమన్నా బ్రెయిన్లో క్లాట్ అయిందా అనుకుని ఎహే అదేం కాదులే అనుకుంది తనకు తానే.
కళ్ల వెంట నీళ్లొచ్చాయి. అమ్మా నాన్న గుర్తొచ్చారు. అసలు ఆ రోజులే వేరు, ఆ మాటల తీరు కూడా వేరే. కానీ సైన్సు అప్పుడు ఇప్పుడు కూడా ఒకటే చెబుతోంది, మనిషికి ఒక మంచి మాట చాలు అని. పొద్దుట్నుంచి ఇంతమందికి చెప్తే అందరూ తలా ఒక అక్కర్లేని మాట మాట్లాడారు. కానీ తనకు కావలసిన ఒక్క మాట అనలేకపోయారే. పోనీ తనేమన్నా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లమనిందా? కనీసం ఎవరైనా ఒక కాఫీ కానీ ఒక టాబ్లెట్ కానీ చేతికిచ్చారా? పోనీ ఈరోజు వంట చేయకు అని చెప్పారా ఎవరన్నా? కనీసం రాత్రి టిఫిన్ అయినా మానే అన్నారా? అనలేదే. అలా అని చెడ్డవాళ్లు కూడా కారు వీళ్ళందరూ. నేను చేయలేను టిఫిన్ తెప్పించండి అని నేనే అనాలి. ఏం తెప్పించాలో కూడా నేనే చెప్పాలి. వాటిని ప్లేట్స్లో సర్వింగు, మజ్జిగలు, అరటిపళ్ళు అన్నీ టేబుల్ మీద తానే అమర్చాలి. టిఫిన్ ఆర్డర్ పెట్టేశాం మా అమ్మకి బాగలేకపోతే అనుకునే పిల్లలు, ఏం బయట టిఫినా, ఇంట్లో చేయలేదా, నాకు నచ్చదని తెలుసు కదా అని సన్నాయి నొక్కులు నొక్కే భర్తగారు. ఇంతకన్నా నాకు కావలసిన ఒక్క చిన్న మాట ఎవరూ అనరే. ఏమిటనుకుంటున్నారా ఆ మాట? అదే అయ్యో అవునా అని. ఆ మాట అంటే చాలా తృప్తి కదా. జనాలు అసలు ఈ మాటనే మర్చిపోయారు అనుకుంది గాయత్రి బాధపడుతూ. సమాప్తం. ఎలా ఉందండి ఈ చిన్న కథ? బావుంది కదూ? ఇది వింటున్నంతసేపు ఎవరికి వారే నాలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు అనుకుంటున్నారు కదూ. నిద్ర లేచి తన అవసరాల కన్నా కూడా ఇంట్లో అందరి అవసరాలు ముందుగా అడగకుండానే అందరి అవసరాలు తీర్చేసే గృహిణి తనకి కొంచెం నలతగా ఉంది అనిపించగానే ఒక్కళ్ళు కూడా ఒక చిన్న సానుభూతి మాట మాట్లాడరు. మీరు ఒకసారి ఎప్పుడైనా సానుభూతిగా అయ్యో అవునా అని అని చూడండి, చాలా పెద్ద మంత్రంలాగా పనిచేస్తుంది. ఆ ఒక్క మాట వినగానే గృహిణి తన నొప్పులన్నీ మర్చిపోయి ఇంకా భర్తకి పిల్లలకి ఏమేం చేసి పెట్టుదామా అని తాపత్రయపడిపోతూ ఉంటుంది. అంతే కదూ? నచ్చిందా మీకు ఈ కథ? నచ్చినట్లయితే మిగిలిన మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్స్లో మీ అభిప్రాయాల్ని పంచుకోండి. మరిన్ని సందేశాత్మక, సామాజిక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.